నేను 9 రకాల milletsని తీసుకుని ఒక డబ్బాలో పోసి ఉంచుకున్నానండి. ఈ 9 రకాలు మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. ఏ ఏ millets నేను తీసుకున్నానో 9 రకాలు నేను మీకు చెప్తానండి. ఇందాక చెప్పిన millets ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నానండి. ఒక 2 గ్లాసులు మినపప్పు కూడా అదే కొలతతో తీసుకున్నాను. అవి బౌల్లో పోసి శుభ్రంగా 4-5 సార్లు కడుక్కున్నట్టే పెట్టుకున్నానండి. ఇందులోనే మనం శుభ్రంగా వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కలిపి దాన్ని మూత పెట్టుకోవాలండి. ఒక 8 గంటల పాటు దీన్ని నాననివ్వాలి. చూడండి, శుభ్రంగా నానిపోయింది ఇదంతాను. దీన్ని మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకుందాము. ఈ నీళ్లు పారబోయక్కర్లేదండి, ఈ నీళ్ళతోటే మిక్సీ పట్టేసుకోవచ్చు. దీన్ని మిక్సీలో వేసుకుని మనం ఇందాక పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని ఇందులో వేసుకోవచ్చు. వేసుకుని మిక్సీ ఆడేసుకోవచ్చు. దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనం మిక్సీ పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది ఇలా దోశల పిండిలా జారుగా ఉంటే సరిపోతుందండి. ఇది అల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర వేసానండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పడతాను. ఇది ఇలా బరకగానే ఉండాలండి. దీన్ని మనము ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా దోశల పిండి, మిల్లెట్ దోశ పిండి, అందులో వేసుకోవాలండి. దీనిలో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూనున్నర వేసాను. వేసి దీన్ని కలియబెట్టుకోవాలి. ఈ పిండిని ఇలాగే ఉండాలి. ఈ పిండి ఇలా గరిటె జారుగా ఉండాలండి. మనం ముట్టుకుంటే కొంచెం లైట్గా అలా బరక బరకలాగా కొంచెం లైట్ లైట్గా తగులుతూ ఉండాలి. అప్పుడే దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి. దోశలు క్రిస్పీగా రావడం కోసం నేను ఐరన్ పెనం వాడానండి. ఇగో ఇలా దోశలు క్రిస్పీగా వచ్చాయి. ఇందులో మనం కొబ్బరి చట్నీ వేసుకుని తినడమే. నేను ఈ దోశల్లో కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. ఇందులో కొబ్బరికాయ, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, చింతపండు, కొత్తిమీర వేసానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి దీంట్లో. అప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నేను ఈ దోశలకు కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చేశానండి. ఇంక ఇది ఇందులో పోపు వేస్తే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు ఆ దోశలోకి మీకు ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీ చేసుకోవచ్చు. చిట్టుపట్లు ఆడాక స్టవ్ కట్టేసి అందులో ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసి కలుపుకోవాలండి. ఈ వేడికి ఎండుమిరపకాయలు వేగిపోతాయి, సరిపోతుంది, లేకపోతే మాడిపోతాయి. కాక పోపు వేయించుకున్నాము కదండి, నేతిలో వేసి పోపు, ఆ పోపుని ఈ చట్నీలో వేసేసుకోవాలండి.
ఇందులో పోపు వేసి కొత్తిమీర కూడా వేసి కలుపుకున్నానండి. అంతే, కొబ్బరికాయ చట్నీ రెడీ అయిందండి. ఇది దోశలోకైనా ఇడ్లీలోకైనా ఎందులోకైనా బాగుంటుందండి. నేనైతే మాత్రం ఈ మిల్లెట్ దోశలోకి చేసుకున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends.